వెంగళగిరి మున్సిపాలిటీలో జరుగుతున్న వ్యవహారానికి తనకు సంబంధం లేదని ఎమ్మెల్యే కురుగుళ్ల రామకృష్ణ తెలిపారు ఆయన వెంగళగిరిలో మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నేత నేదురుమల్లి కుమార్ రెడ్డి ఆయన మనుషుల్ని ఆయనే కిడ్నాప్ చేసి మాపై రుద్ధాలని చూశారని మున్సిపాలిటీలో మాకు బలం లేదని ఈ విషయం ప్రజలందరికీ తెలుసని ఆయన తెలిపారు ఆదివారం రోజు రామ్కుమార్ రెడ్డి ఇచ్చిన ఆయన మనసుల్ని ఆయనే కిడ్నాప్ చేసుకొని తెలుగుదేశం పార్టీ వృత్తులను చూశాడు వెంకటేరు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఆయన మెజార్టీ ఉంది ఆయనే అన్నాడు మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు ఇక్కడే తిరుగుతుంటారు మేమేం దాచిపెట్టాల్సిన అవసరం లేదు అని మరి ఆ మాట దాచిపెట్టాల్సిన అవసరం లేదన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి మరి ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది క్యాంపు క్యాంపు తీసుకెళ్ళి ఈరోజు తీసుకున్నాడు ఎంత ఈరోజు తీసుకొస్తున్నాడు అంటే వాళ్ళ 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 మనసుల మీద వాళ్ళకే నమ్మకాలు లేవు అమ్మకాలు లేక ఆ మా మాకు చేశారు మేము ఎక్కడ కూడా మా మెజార్టీ అనేది మేము పోటీ చేస్తాం చెప్పి ఎక్కడ అనలేదు దాని జోలికే వెళ్ళాలి మాకు మెజార్టీ లేదు మేము ఆ ప్రయత్నం చేయలేదు ఇంతా కూడా హైడ్రామా చేశాడు రామకుమార్ రెడ్డి కాబట్టి హైడ్రామా అంతా కూడా ప్రజలకు తెలుసు వెంకటేశ్వర ప్రజలెడ్డి రామకుమార్ రెడ్డి మాట్లాడే మాట ప్రతి మాట కూడా ఆశి చూసి చెప్పి నక్కా వెంకటేశ్వరిని దగ్గర తీసుకునే దానికోసం ఈ ప్రయత్నాలను చేసి ఆయన ఆయన పిలుచుకొని మాట్లాడి తర్వాత ఈరోజు మా అమ్మ అంటారో చూశాడు అది కుదరలా ఆయనే తీసుకెళ్ళాడు క్యాంప్ పెట్టుకున్నాడు ఈరోజు తీసుకొచ్చి ఎలక్షన్ వేసుకుంటున్నాడు కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదు మేము ఆ ప్రయత్నం చేయలేదు మా లేదు మా అదృష్టం అంతా కూడా అభివృద్ధి మీదే ఉంటుంది ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామని